హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి నేను శనివారం పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు తీసిన వీడియో అండి. ఇక వచ్చేసి నేను పొద్దున టిఫిన్ వచ్చేసి ఉప్మా చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ అంతా ఉప్మా చేసుకుంటున్నాను, గోధుమ రవ్వ ఉప్మా. తొందరగా అయిపోతుందిలే అని, ఇంకా పని చాలా ఉందిలే అని నేను తొందర తొందరగా ఇక్కడ ఉప్మా చేసేసుకుంటున్నాను. ఏ సువర్ణక్క అంత తొందర తొందర చేసుకుంటున్నావు అంటే, ఇంకా నాకు పని చాలా ఉందండి. ఇంకా మిషన్ కుట్టుకోవాలట, అదే ఇంకా జాకెట్లు వచ్చాయండి కుట్టుకోవాలని ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్ చేసేసుకుంటున్నాను పనులు ఇక్కడ. అందుకని ఇంకా నేను ఉప్మా అయితే తొందరగా అయిపోతాను. ఇక్కడ గోధుమ రవ్వ ఉప్మా చేసేసుకుంటున్నాను. ఇంకా బాగా ఉల్లిగడ్డలు, టమాటా పళ్ళు బాగా మగ్గినాక ఇంకా ఎసురు పోసేసుకుని తర్వాత వచ్చేసి ఇంకా గోధుమ రవ్వ కూడా కొలుచుకొని ఇంకా ఏమైనా ఉన్నాయేమని చూస్తున్నాను. ఏం లేవండి, రవ్వ బాగా నీట్గా ఉంది. ఇంక ఎసురు కాగిందండి. కాగినాక ఇంకా రవ్వ వేసేసి కలిపేస్తున్నాను. మొత్తంగా ఉంట లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, మొత్తం కలిపెట్టుకొని ఇంకా మూత పెట్టేసి మగ్గబెడుతున్నాను. జాకెట్లు అర్జెంట్ వచ్చాయండి, అందుకని ఇంకా తొందరగా ఫాస్ట్ అయిపోయి టిఫిన్ అయ్యిందండి. ఉప్మాని ఇంకా చేసేస్తున్నాను. ఇంకా చేసినాక తిన్నాక టిఫిన్ మళ్ళీ మధ్యాహ్నానికి వచ్చేసి ఇంకా పప్పు చేస్తున్నానండి. ఇంకా ఈ పప్పులోకి వచ్చేసి నేను మెంతాకు, కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ, కొంచెం చింతపండు, పచ్చిమిరకాయలు, టమాటా పండ్లు, దోసకాయ అండి. దోసకాయ మెంతాకు పెట్టి పప్పు చేస్తున్నాను. భలే బాగుంటుందండి. మనం ఉత్త పప్పు కాకుండా ఇట్లా ఆకుకూరలు, దోసకాయ అందుకు వేసుకుని తింటే బాగుంటుందండి. పప్పు కూడా భలే బాగుంటుంది. చూడండి, పచ్చిమిరకాయలు తగినంత వేసుకున్నాను, కొంచెం చింతపండు, అలాగే మెంతాకు చిన్న కట్టలండి, నేత మెంతాకు అని 2 కట్టలు వేసుకున్నాను. ఇక్కడ కొత్తిమీర, టమాటా పండ్లు ఒక 3 తీసుకున్నానండి. తర్వాత ఒక దోసకాయ తీసుకున్నాను. భలే బాగుంటుందండి పప్పు. నాకైతే చాలా ఇష్టము ఇట్లా దోసకాయ పప్పు, మెంతాకు పెట్టి దోసకాయ పప్పు చేస్తే సూపర్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. అందుకే నేను ఎప్పుడు చేసినా ఎక్కువ పప్పు ఇదే ఎక్కువ చేస్తుంటాను. మీకు వచ్చేసి పసుపు వేసేసుకున్నాను అండి, ఒక సగం చెంచా వేని. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటానండి. ఆయిల్ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది, పొంగదని పప్పు. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా మూత పెట్టేద్దామండి. ఇంకా మూత పెట్టేసి నేను ఒక 3 విజిల్లు రానిస్తాను. పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుందండి. చూడండి, తర్వాత ఇంకా ఉడికిపోయిందండి. ఇంకా విజిల్ అల్ల పోయినాక నేను ఇక్కడ పప్పు ఎనుపుకుంటున్నాను. ఒక దిక్కు తిరువాత పెట్టేస్తున్నాను, పప్పు ఎనుపుకుంటున్నాను. ఉడికినాయా లేదా బేలాన్ని చూసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఉడికినాయి, బాగా మెత్తగా ఉడికినాయండి. ఇంకా తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను.
ఇంకా అలాగే ఇక్కడ రెండు తిరువాత పెట్టుకుందాం పప్పు అని. ఇంకా పప్పు ఎనిపేగల తిరువాత కూడా అవుతుంది కదా అని ఇంక నేను ఇక్కడ ఇంకా సర్వ కోసాన్ని పోయినాను చూడండి. అది చిన్నది సర్వ తెచ్చేసి ఇంకా తర్వాత పెట్టేద్దామని పెట్టేస్తున్నాను. పప్పుకు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే పప్పు టేస్ట్ బాగుంటుందండి, తిరువాతకు భలే బాగుంటుంది. చూడండి, ఆయిల్ వేసుకున్నాక కొంచెం ఇంకా హీట్ ఎక్కినాక నేను ఇంకా కొంచెం ఇంటి కానీలేని ఇంకా ఆయిల్ వేసి పెట్టాను. తర్వాత వచ్చి ఇక్కడ ఎనుపుకుంటున్నాను. ఎనుపుకుంటేనే ఇంకా పప్పు తర్వాత కూడా చేసేసుకుంటాను అండి. మళ్ళీ దానికి మళ్ళీ టైం ఎందుకులే అని ఇంకా నేను పనిలో పని అంతా అయిపోతుందని ఇక్కడ చేసేసుకుంటున్నాను. ఏం పప్పు అయితే ఇంకా నిలబడుకొని ఎనుపుకుంటాను, నాకు ఇంకా అలవాటు అయిపోయింది. నాకు అలవాటు అండి. ఇంకా బాగా మెత్తగా ఎనుపుకుంటాను. గట్లనే ఇంకా నిలబడుకొని కుక్కర్ <laughs> పట్టుకొని ఎనుపుకుంటూ ఉంటాను. ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కిందా లేదని చూసేసుకుంటున్నాను. మెత్తగా ఎనుపుకుంటాను అండి. ఇంకా దాంట్లో ఎనుపుకోవడము, ఇంకా తర్వాత వేసుకొని దాంట్లో వేసేస్తాను. చూడండి, ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కిందని ఇంకా ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, ఒట్టిమిరకాయ అవన్నీ వేసేసానండి. ఇంకా తర్వాత బాగా ఎర్రగా అయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ పప్పు ఇంకా తర్వాత వేసేస్తున్నాను. భలే స్మెల్ వస్తుందండి చూడండి. అద్దో పప్పు ఎంత బాగుందో, దోసకాయ పప్పు అండి, సూపర్ ఉంటుంది. మీకు నచ్చితే కన్నా ట్రై చేయండి. ఇక్కడ పప్పు ఇంకా అయిపోయింది కదండి. ఇంకా తర్వాత వచ్చేసి నేను బియ్యం ముందే నానబెట్టి పెట్టానండి. ఇంకా అవి ఇంకా కుక్కర్ పప్పు ఇంకా ఉంది కదా అని ఇంకా నేను కుక్కర్లోనే ఎప్పటికైనా అన్నం వండుకుంటాను. ఎవరైనా వచ్చే చుట్టాలు ఎక్కువ మంది వచ్చి నేను సర్వలో వండేసుకుంటాను. ఇంకా మాకు ఇద్దరికే కదండి కుక్కర్లోనే అని ఇంకా పోసి ఇక్కడ పక్కన నానబెట్టే కదండి, ఇంకా కుక్కర్లోనే వేసి పెట్టేద్దాం, పని అయిపోతుంది తొందరగా అని ఇంకా నేను ఇక్కడ వేసేస్తున్నాను. కుక్కర్లోకి వేద్దాం చూడండి బియ్యం. ఈ రోజు వచ్చి నాకు చేతనే వీడియో తీస్తుందండి. వీడియో తీయమంటే చూడండి ఎట్ట తీసిందో వీడియో చేతండి. నాకు నా ఫేస్ ఎలా కనిపిస్తుంది అంటే ఆ పాప పాపం నాకు అర్థం కాలేదండి. సర్లేని ఇంక ఎట్టొకటిలేని ఇంక నేను ఇక్కడ పెట్టేసేయండి. ఇంకా బాగానే తీసిందిలేండి ఆ పాప. నేను ఇక్కడ బియ్యం కనపరావాలా నా ఫేస్ కనపరాలని చెప్తే ఆ పిల్లకి అర్థం కాలే. అదే చూడండి ఇప్పుడు చూపిస్తుంది ఫేస్. పిల్లలకు ఇంకా అలవాటు ఉండదు కదండి. ఇంకా ఆ పాపకు మెయిన్ అర్థం కాలేదండి ఎట్ట తీయాల పాప వీడియోని. చూడండి, ఇంకా నేను ఇక్కడ బియ్యం పెట్టేసి ఇంకా కుక్కర్ 2-3 విజిల్ రానిచ్చినాక బంద్ చేస్తాను అన్నం. ఇంకా విజిల్ వచ్చే వరకు ఎందుకు వేస్ట్ ఉండాలి అని ఇక్కడ అంట్లు తోమిన వెళ్ళంటే అవెల్లా నీట్గా సర్దుదాం బోకు స్టాండ్లో అని ఇంకా అన్నీ తీసేస్తున్నాను.
నాకైతే పిల్లలు చాలా సపోర్ట్ చేస్తారండి. పిల్లలు చూడండి ఈరోజు ఇప్పుడు పిల్లలకు సెలవులు కాబట్టి ఇంకా వస్తుంటారు ఆంటీ ఆంటీ అని. ఇంకా పిల్లలు టయానికి వచ్చగానే వీడియో తీపించుకుంటా, ఇంకా లేకపోతే నేను తీసుకుంటానండి వీడియోలు. అదే ఇక్కడ చెప్పుకుంటా నేను పని చేసుకుంటున్నాను. నువ్వు వచ్చినావు చైతన్య వీడియో తీయి అని అంటే సర్లే అంటే తీస్తలే అని తీసింది పాప. మా పాప బాగానే తీసిందిలేండి వీడియో. ఇక్కడ వచ్చేసి మొత్తం అంట్లల్లో ఇంకా అన్నీ సర్దుకుంటున్నాను. చైతన్య వాళ్ళు సాట్లో భలే డ్యాన్స్లు వేస్తున్నారు, మీరు చూడండి బాగా వేస్తుంది ఆ పాప. ఇంకా అంతే అండి, మన ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాను. అంతవరకు బాయ్ అండి.